విజయమ్మ మనుషులు చంటి సింధూర వాళ్ళ ఇంటికి వచ్చి చంటిని లాక్కొని వెళ్ళిపోతూ ఉంటారు. అది చూడగానే అక్కడ ఉన్న సింధూర చాలా కంగారు పడిపోతూ ఏం చేస్తున్నారు మీరు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు పట్టించుకోకుండా విజయమ్మ మనుషులు మాత్రం చంటిని తన దంట లాక్కొని వెళ్ళిపోతూ ఉంటారు. అది చూడగానే అక్కడ ఉన్న సింధూర చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంతలో చంచలమ్మ వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న సింధూర మాత్రం అత్తమ్మ ఒక్కసారి ఆగు, ఆ విజయమ్మ మనుషులు వచ్చి చంటిని తీసుకొని వెళ్ళిపోయారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చ చంచలమ్మ అలాగే కేశవ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఎందుకు తీసుకొని వెళ్ళిపోయారు వాళ్ళు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సింధూర ఏవో ఐదు లక్షలు అప్పు చేశాడంట, అందుకే వాళ్ళని చంటిని తీసుకొని వెళ్ళిపోయారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఐదు లక్షలు ఎందుకు అప్పు చేశాడు, ఏంటి ఆ ఐదు లక్షల అవసరం ఉంది చంటికి అని చెప్పేసి అయితే సింధూరాని అడుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సింధూర మాత్రం ఏమో నాకు తెలియదు కానీ ఎందుకు చేశాడో చేశాడు, ఇప్పుడు ఏమో ఆ మనుషులు వచ్చి తీసుకొని వెళ్ళిపోయారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంచలమ్మ మాత్రం వాడు ఎటువంటి వాడో నీకు ఇప్పటికైనా అర్థమయ్యిందా, చూసావా వాడు ఏ పనులు చేస్తున్నాడో, ఎవరెవరి దగ్గర ఎన్నెన్నో అప్పులు చేస్తున్నాడు, అలాంటి వాడితో నీకు అవసరమా అని చెప్పేసి అయితే సింధూరాన్ని తిడుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సింధూర మాత్రం మీ దగ్గర ఐదు లక్షల అప్పు కోసం నేను రాలేదు, మీ దగ్గర దేహి అని చెప్పి అడుక్కోవడానికి కూడా నేను నేను రాలేదు, నా భర్తని తీసుకొని వెళ్ళిపోయారు, ఏదైనా సహాయం చేయగలరేమో అని మీ దగ్గరికి వచ్చానే తప్ప మిమ్మల్ని ఏదో అడగాలని ఈ అప్పును తీర్చమని చెప్పడం లేదు నేను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంచలమ్మ కేశవ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి సింధూర వైపు చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న సింధూర మాత్రం నా భర్తని నేను ఎలా తెచ్చుకోవాలో నాకు తెలుసు అని చెప్పేసి అయితే చాలా కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో విజయమ్మ ఇంటికి వెళ్ళి అక్కడ కట్టి ఉన్న చంటిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయి చంటి అని చెప్పేసి అయితే పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంటి అయితే ఒక్కసారిగా సింధూర వైపు చాలా ప్రేమగా చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సింధూర మాత్రం చంటి దగ్గరికి వచ్చి తన కట్లు ఇప్పుతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.